తెలంగాణ రాష్ట్ర సెకండ్ ఎడిషన్ మనము మన స్టార్ రెడీ ఉంది. సీఎం కప్ ర్యాలీలో ప్రారంభిస్తున్నాము. నా కార్ స్టార్ట్ అయినాక సార్ దాన్ని డీజే కొంచెం ముందు తీసుకోండి అన్న, డీజే కొంచెం ముందు తీసుకోండి. Okay, thank you sir. క్రీడా జ్యోతిని ఇవ్వండి, క్రీడా జ్యోతిని ఇవ్వండి. జాతీయ స్థాయిలో మెడల్ సాధించిన క్రీడాకారుడు సార్తోని రన్ చేయాలి. అందరూ కూడా క్రమ పద్ధతిలో ముందుకు సాగాలి.
మరి గ్రామ పంచాయతీ స్థాయిలో 17 నుంచి 22 వరకు, మండల లెవెల్లో 28 నుంచి 31 వరకు, అదేవిధంగా వచ్చే నెల 3 నుంచి 7 వరకు నియోజకవర్గ స్థాయి ఉంటాయి. అదేవిధంగా జిల్లా స్థాయి 10 నుంచి 14 వరకు ఫిబ్రవరి, అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో 19 నుంచి 26 వరకు ఈ యొక్క ఆటల పోటీలు అనేవి ఉంటాయి. మరి ఈ ఆటల పోటీని మనం ఏదైతే గెలిచి గెలిచి ఇక్కడ వరకు పరిమితం కాకుండా ఇక్కడ గ్రామ పంచాయతీ జరిగినటువంటి విద్యార్థులు మండల స్థాయిలో నెగ్గాలి, మండల స్థాయిలో మిగిలిన వాళ్ళు నియోజకవర్గ స్థాయిలో ప్రతిభ కనపరచాలి, నియోజకవర్గంలో పొందిన వాళ్ళు జిల్లా స్థాయిలో, జిల్లాలో పొందిన వాళ్ళు రాష్ట్ర స్థాయిలో, రాష్ట్ర స్థాయి వాళ్ళు దేశంలో, దేశం కాకుండా అంతర్జాతీయ స్థాయిలో కూడా మన విద్యార్థులు వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి. కానీ చాలామంది విద్యార్థులు కేవలం మండల స్థాయిలో ప్రతిభ కనపరిచిన వెంటనే సంతోషపడతారు, సంబరపడతారు. అది మన లక్ష్యం కాదు. మన లక్ష్యం ఏంటిది? అంతర్జాతీయ స్థాయిలో మనం వెళ్ళాలి, విదేశాల్లో వెళ్ళి ఆడేటట్టు మన యొక్క ఆటని అందరు కూడా రాష్ట్ర వ్యాప్తంగా కాదు దేశవ్యాప్తంగా కూడా అందరూ కూడా ప్రపంచ స్థాయిలో కూడా మనల్ని వీక్షించడానికి అందరూ కూడా మనం ఆలోచన చేయాలి. మొన్న
35 కిలోమీటర్స్ ట్రావెల్ చేసి మా మస్కాపూర్ వచ్చేసి నేర్చుకున్నారు sir. Daniel sir, please Daniel sir, కానీ జాయిన్ కావాలని కొంచెం సార్. సీఎం కప్లో కూడా బ్రాంజ్ మెడల్ సాధించిన విద్యార్థికి మొన్ననే అకౌంట్లో క్రెడిట్ కావడం కూడా జరిగింది. ఈసారి గోల్డ్ మెడల్ సాధించి.